Hello friends, welcome to our channel. Friends, ఈరోజు అందరూ ఎంతగానో ఇష్టంగా చేసుకునే గోరుమిట్టిల్ని ఎంతో రుచికరంగా అలానే ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. గోరుమిట్టీల కోసం డాల్డాని ఒక గిన్నెలో తీసుకుని స్టవ్ మీద హీట్ చేసుకుందాం. ఈ రకంగా వాటర్లా అయ్యేంత వరకు డాల్డాని వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పళ్ళెంలోనికి జల్లెడిని తీసుకొని రెండు గ్లాసుల మైదా పిండిని జల్లించుకోవాలి. ఈ మైదా పిండిలో రెండు గ్లాసుల గోధుమ రవ్వని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. గోరుమిట్టీలు చేసినప్పుడు ఈ మైదా పిండి అలానే గోధుమ రవ్వ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల మైదా పిండిని తీసుకున్నాను, అందుకే రెండు గ్లాసుల గోధుమ రవ్వను కూడా తీసుకున్నాను. ఇందులో ముందుగా మనం వేడి చేసి ఉంచుకున్న డాల్డాని వేసుకొని పిండిని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే డాల్డా అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు కాలే అవకాశం ఉంటుంది. అందుకే కొంచెం చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటూ పిండిని ఒక ముద్దలా చేసుకోవాలి.
నీళ్లు వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. లేదంటే పిండి మరీ వాటర్లో అయిపోతే గోరుమిట్టీలు సరిగ్గా రావు. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ రకంగా చూసారా వీడియోలో చూపినట్టు సాఫ్ట్గా ఒక చపాతీ ముద్దలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ ముద్దని ముప్పై నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత మరొకసారి ఈ ముద్దని ఈ రకంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. గోరుమిట్టిల్ని చేత్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ పెద్ద పిండి ముద్దలో నుండి చిన్న చిన్న పిండి ముద్ద బాల్స్ని చేసుకోవాలి. ఈ చిన్న బాల్ని అరచేతిలో పెట్టుకొని ఈ రకంగా సన్నగా పొడవుగా చేసుకోవాలి. తర్వాత చేతిలో తిన్నంగా ఈ రకంగా పెట్టుకొని పైనుండి కింద వరకు అద్దుకొని వేళ్ల మధ్య ఈ రకంగా ప్రెస్ చేసుకుంటూ గోరుమిట్టిల్ని తయారు చేసుకోవాలి. ఈ గోరుమిట్టిల్ని చేత్తో చేయాలంటే కొద్దిగా కష్టమే. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకైతే కొంచెం ఇది కష్టంగా అనిపిస్తుంది, కానీ అలా అలా చేస్తుంటే అది ఈజీ అవుతుంది. కాబట్టి ఈ గోరుమిట్టిల్ని చేత్తో కాకుండా మరొక వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ రకంగా సన్నగా పొడవుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్ట్రైనర్ ఉంటుంది కదండి, మనం డీప్ ఫ్రైలు చేసుకోవడానికి వాడుకునే స్ట్రైనర్, దాని మీద ఈ రకంగా పైనుండి కింద వరకు గట్టిగా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత మెల్లగా దీన్ని బయటికి తీసుకొని వీడియోలో చూపినట్టు రెండు పక్కల నొక్కుకోవాలి. అంతేనండి. చేత్తో చేయడం కష్టమైతే ఈ రకంగా ఈజీగా స్ట్రైనర్తో తయారు చేసుకోవచ్చు. ఈ రకంగా గోరుమిట్టీలన్నింటినీ కూడా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరుమిట్టీల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ గోరుమిట్టీలను వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ రకంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గోరుమిటీల్ని స్టైనర్తో తీసుకోవాలి. తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఈ రకంగా గోరుమిట్టీలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొన్ని యాలకులను తీసుకొని దంచుకోవాలి. ఈ యాలకులు ఓన్లీ యాలకులు మాత్రమే తీసుకొని ఈ రకంగా దంచుకుంటే అవి పౌడర్ అవ్వడానికి చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల షుగర్ను వేసుకొని షుగర్ని యాలకుల్ని కలిపి దంచుకుంటే పౌడర్ ఈజీగా తయారవుతుంది. ఒక గిన్నెలోనికి రెండు గ్లాసుల పంచదారను వేసుకొని కొంచెం నీళ్ళని కూడా వేసుకొని తీగపాకం వచ్చేంత వరకు స్టవ్ మీద వేడి చేసుకోవాలి. తీగపాకం వచ్చిందో లేదో తెలియాలంటే మన రెండు చేతి వేళ్ల మధ్య ఈ రకంగా పాకాన్ని తీసుకొని ఇలా చూసుకున్నప్పుడు అది తీగలా ఫామ్ అవుతుంది. ఇలా తీగలా ఫామ్ అయ్యిందంటే మనకి పాకం వచ్చినట్టే, అదే గోరుమిట్టీల కోసం కావలసిన పాకం వచ్చినట్టే. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ముందుగా మనం పొడి చేసి ఉంచుకున్న యాలకుల పొడిని కూడా వేసుకొని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పాకాన్ని మనం డీప్ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ గోరుమిట్టీల మీద వేసుకొని అన్నింటికి కూడా పాకం బాగా పట్టేటట్లు కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుమిట్టీలు రెడీ అయ్యాయి. ఈ గోరుమిట్టీలు ఒక నెల వరకు నిలవ ఉంటాయి. కాబట్టి ఓపిక చేసుకొని ఒక్కసారి గనక మనం ఈ గోరుమిట్టీలను తయారు చేసుకుంటే మరలా ఒక నెల వరకు ఈ స్నాక్స్ కోసం ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ గోరుమిట్టీలని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం.